మనకు ఒక భరోసానిచ్చాడు. దేవుని బిడ్డలమైన మనము నమ్మకం లేని వారము కాదు, ధీమా లేని వారము కాదు, భరోసా లేని వారము కాదు. మోషేకి తండ్రి అయిన దేవుడు ఎలాగో ఒక భరోసానిచ్చాడో, మోషే కూడా నూతన తరములో పుట్టిన ఇశ్రాయేలీలకు ఒక భరోసాని తెలియజేస్తున్నాడు. ఏమిటయ్యా భరోసా అంటే, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 7వ వచనాన్ని కానీ మనం చూసినట్లయితే ఈ విధముగా రాయబడి ఉంటది. ఏలయనగా మనము ఆయనకు మొర్రపెట్టినప్పుడు ఎల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు? మనము దేవునికి మొర్రపెట్టినప్పుడెల్లను, మనము ఆయన సన్నిధినికి మొరలతో, ప్రార్థన యాచనలతో ఆయన సన్నిధికి చేరినప్పుడు ఎల్లను ఆయన సమీపముగా ఉన్న దేవుడు, మన మొరలను ఆలకించేవాడు, మన ప్రార్థనలు ఆయన చెవియొగ్గి వాటికి సమాధానం ఇచ్చేవాడు, ఆయన మనతో ఉండే దేవుడు అని ఒక భరోసాని మోషే నూతన తరములో పుట్టిన ఇశ్రాయేలీలకు తెలియజేస్తున్నాడు. అదే భరోసా దేవుడు మనకు అనుగ్రహించాడు. మన దేవుడు మనకు తోడుగా ఉండేవాడు, మన ప్రార్థనలు ఆలకించేవాడు, మన యాచనలకు ఆయన చెవి యొగ్గేవాడు. ఏ భరోసా లేదని బాధపడకు, ఆయనకు మొర్రపెట్టి చూడు, ఆయన నీ మొర్ర ఖచ్చితముగా ఆలకిస్తాడు, నీకు సమీపముగా ఆయన నీ చెంతకు చేరుతాడు.